హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. అనుకోకుండా ఇంటికి చుట్టాలు సడన్గా వచ్చినప్పుడు దాబా స్టైల్కి మించిన రుచితో కమ్మగా రుచిగా అద్భుతంగా ఉండే పచ్చి శనగపప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఈ పప్పు కోసం ముప్పావు cup three by fourth cup పచ్చి శనగపప్పును ముప్పై నిమిషాల దాకా నానబెట్టుకున్నాను. మీకు ముప్పై నిమిషాల టైం లేదు అనుకుంటే వేడి నీళ్ళు వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ముప్పావు కప్పు పచ్చి శనగపప్పు వేసాం కదా, మిగిలిన పావు కప్పు సాయ పెసరపప్పు పెసరపప్పు వేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి నీళ్ళు మొత్తం వంపేసుకొని ఈ పప్పులను ఒక కుక్కర్లోకి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను మీడియంగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఎండు పచ్చిమిర్చిని వేసుకొని మూడు పెద్ద సైజు టమోటాలను మీడియంగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక టమోటాకి నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. అలాగే పది వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద ఇంచు సైజ్ అంత దాల్చిన చెక్క, ఒకటి బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు వేసుకొని ఒక కప్పు పప్పులు వేసాం కదా, ఒక కప్పు పప్పులోకి ముప్పావు కప్పు లేకపోతే మూడు కప్పుల దాకా నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే నెయ్యి ఒక టీ స్పూన్ వేసుకోండి. నెయ్యి అసలు స్కిప్ చేయొద్దు. నెయ్యి ఒక టీ స్పూన్ వేసుకొని ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ కూడా ఒక టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత ఉండిద్ది కదా, కుక్కర్ మూతని ఇలాగ రివర్స్గా చేసుకొని కొంచెం నెయ్యి అప్లై చేయండి. ఇలాగ నెయ్యి అప్లై చేయడం వలన మనకి కుక్కర్లో నుంచి నీళ్ళు బయటకు రావు. ఇలాగ నెయ్యి అప్లై చేసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. మీరు పప్పులు నానబెట్టకపోతే ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఇలాగా కుక్కర్లోని గాలి మొత్తం పోయిన తర్వాత ఒక పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో లైట్గా స్మాష్ చేసుకొని మనం దాల్చిన చెక్క బిర్యానీ ఆకు వేసాం కదా, వాటిని తీసేయండి, తినేటప్పుడు తగలకుండా ఉండిద్ది. ఇలాగ దాల్చిన చెక్క బిర్యానీ ఆకుని తీసుకొని పప్పు గుత్తితో లైట్గా స్మాష్ చేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. మీకు పప్పు ఇంకా కొంచెం వాటరీగా కావాలి అనుకుంటే ఇదే స్టేజ్లో కొంచెం నీళ్ళు వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసిన రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకొని కాశ్మీర్ చిల్లీ ఒక రెండు టీ స్పూన్లు వేసుకొని కసూరి మేతి ఒక టీ స్పూన్ వేసుకొని ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. తాలింపు నెయ్యితోనే వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగ ఇంగువ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ తాలింపును పప్పులో వేసి వెంటనే క్లోజ్ చేయండి, అంటే వెంటనే ప్లేట్ పెట్టేసేయండి. అప్పుడే తాలింపులోని సువాసన బయటికి రాకుండా టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ప్లేట్ తీసేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేయండి. ఇలాగ మంట ఆఫ్ చేసేసిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, అంటే చల్లబడితే అంటే ఈ పప్పు కొంచెం చల్ల అయితే గట్టి పడిద్ది. అందుకని ఉడికించుకునేటప్పుడే మీకు కన్సిస్టెన్సీ సరిపోయేటట్టు కొంచెం వాటరీగా చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. సింపుల్ ప్రాసెస్తో ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్లో తెలియచేయండి. Thank you friends, bye bye.